1988లో కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో విడుదలైన swarna kamalam సినిమా తెలియనిదెవరికి? ఈ సినిమాలోని అన్ని పాటల్లోనూ మీనాక్షి పాత్రలో నటించిన భానుప్రియ ప్రదర్శించిన నాట్య కదలికల అందం అంతా ఇంతా కాదు. sirivennela గారి పదాల్లోనూ పొంగి పొరలిపోయేంత సౌందర్యం నర్తిస్తూ ఉంటుంది. భావం అలలు అలలుగా కదులుతూ ఉంటుంది. కళ్ళకి చెవులకి ఒకేసారి విందు చేసే ఈ సినిమాలోని కొత్తగా రెక్కలొచ్చిన పాటని ఈరోజు ఒకసారి గుర్తు చేసుకుందాం. ఆ పాట పల్లవి ఇలా ఉంటుంది. కొత్తగా రెక్కలొచ్చిన గూటిలోని గువ్వపిల్లకి, మెత్తగా రేకు విచ్చిన కొమ్మచాటునున్న కన్నెమల్లికి. గువ్వపిల్ల పుట్టాక కొన్నాళ్లపాటు తన గూట్లోనే ఉంటుంది. ఎగరడం తన సహజ స్వభావం అని అప్పుడు దానికి తెలీదు. దాని రెక్కల్లో మెల్లగా బలం పెరిగే కొద్దీ దానిలో కుతూహలము పెరుగుతుంది. ఎగరాలన్న కోరిక కూడా రెక్క విప్పుకుంటుంది. మీనాక్షికి కూడా అంతే. ఆమె నాట్యమైతే నేర్చుకుంది గాని ఆ నాట్యకళ తనకి సహజ సిద్ధంగా వచ్చిన వరం అని తెలుసుకోలేకపోయింది. ఆ సంగతి అర్థమయ్యేసరికి ఒక్కసారిగా ఆమెకి కొత్తగా రెక్కలొచ్చినట్టుగా అనిపించింది. ఎగరడంలోని ఆనందాన్ని, ప్రయోజనాన్ని చివరికి అర్థం చేసుకుంది. ఆ సంగతి గమనించిన చంద్రశేఖర్ ఆమె ఆనందంతో నాట్యం చేయడానికి తలపెట్టినప్పుడు ఈ పాట పాడతాడు. నాట్యం చేయడంలోని ఆత్మతృప్తి తెలియడంతో ఆమె మనసు గువ్వపిల్లలా రెక్క విప్పుకుంటోంది. ఎవరికీ కనిపించకుండా అప్పటి వరకు కొమ్మచాటును దాగిపోయిన ఆమెలోని నాట్యకళ కన్నెమల్లిలా ఇప్పుడు రేకులు విచ్చుకుంటోంది. కొండదారి మార్చింది కొంటెవాగు జోరు, కులుకులెన్నో నేర్చింది కలికి ఏటి నీరు, బండరాల హోరు మారి పంటచేల పాటలూరి, మేఘాల రాగాల మాగాణి ఊగేలా సిరి చిందులేసింది కనువిందు చేసింది. కొండల్లో పుట్టి కొంటెగా ఒక లక్ష్యం లేకుండా తిరుగుతూ ఎక్స్ప్లోర్ చేస్తూ పక్కనున్న బండరాళ్లను తట్టి సరదా కోసం ఏవో హోరు శబ్దాలు చేసుకుంటూ అప్పటి వరకు పరుగులు తీసిన వాగు ఇప్పుడు పరిపక్వమైంది. కొత్తగా నడక నేర్చుకుంది. చేరాల్సిన చోటేదో తెలుసుకుంది. పంట చేలని తాకి ఒట్టి హోరుని పాటగా మార్చుకుంది. బంగారు పంటలు పండించింది. మేఘాలు తీసే వర్షపు రాగాలతో పాదం పదం కలిపి ఆ చేలు పచ్చగా నాట్యం చేసేలా చేసింది. చూస్తున్న వారికి కనులు విందు చేయడంతో పాటుగా వాళ్ల జీవితాలను సిరి సంపదలతో చిందులేయించింది. ఈ మార్పంతా మీనాక్షి మనస్తత్వంలో వచ్చింది. ఏవో అల్లరి ఊహలతో జీవితాన్ని తేలిగ్గా గడిపేస్తున్న అమ్మాయి తనకున్న కళ విలువ తాను తెలుసుకోవడంతో ఎందరికి ఉపయోగపడుతుందో, ఆ కళా ప్రదర్శనతో ఎందరికి ఆనందాన్ని కలిగిస్తుందో ఎంత అందంగా ప్రకృతితో పోల్చి చెప్పారో కదా sirivennela గారు. ఇక రెండో చరణం. వెదురులోకి ఒదిగింది కుదురులేని గాలి, ఎదురులేక ఎదిగింది మధురగాన కేళి. భాషలోన రాయలేని రాసలీల రేయిలోని యమునా తరంగాల కమనీయ శృంగార కళలెన్నో చూపింది, కలలెన్నో రేపింది.
అప్పటి వరకు ఎక్కడికి ఎందుకు వీస్తోందో తెలియకుండా తిరిగిన గాలి మురళిలోకి చేరగానే కుదురు నేర్చుకుంది, క్రమశిక్షణను అలవర్చుకుంది. మధురమైన గానంగా ఎదిగి ఒక ఉన్నతమైన స్థాయిలో బయటకొచ్చింది. రాసలీల రాత్రుల వెలుగులో యమునా నది మీద కదలాడే అలల అందాలు పలికించే భాష కందని భావాలను భాష అవసరం లేని తన కమ్మని గానంతో వినిపించింది. వినేవారి కళ్ళకి చూపునివ్వడమే కాక వాటిలో కలల్ని పుట్టించింది. మన విలువను మనమే గుర్తించడం జీవితంలో అన్నింటికంటే ముఖ్యమైంది. అది మనంతట మనకి తెలియనప్పుడు ఎవరైనా తెలియజేస్తే నేర్చుకోవడం మంచిది. అప్పుడే మన జీవితం ఆ సెలయేటి నీటిలాగా, మురళీగానపు గాలిలాగా, మీనాక్షి నాట్యంలాగా సార్థకం అవుతుంది. ఈ సినిమాలోని పాటలన్నీ ఎంత కవిత్వమయంగా ఉంటాయో అంతగా హితాన్ని బోధిస్తూ ఉంటాయి. sirivennela గారి మనస్తత్వాన్ని, సమాజం బాగుపడాలన్న ఆయన కోరికని, కళల పట్ల ఆయనకున్న ఆరాధనని ఈ పాటలు ఎంతో అందమైన రూపంలో తెలియజేస్తాయి. బహుశా ఆయన ఎంతో బలంగా చెప్పాలనుకున్న విషయాలు కాబట్టే అంత చక్కగా వాటి కూర్పు కూడా కుదిరినట్టుంది. ఇప్పటికే 40 ఏళ్ళైనా ఇప్పుడే రాసినట్లుండే ఈ పాటలు ఇంకో 40 ఏళ్లకు కూడా తన వైభవాన్ని ఏమాత్రం కోల్పోయే అవకాశమే లేదు. అది మనసు పెట్టి బలమైన కోరికతో చేసే ఏ పనికైనా ఉండే విలువ. ఇదండి ఈసారి sirivennela pata. నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.